అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Pranay హత్య కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఏ టూ సుభాష్ శర్మకు ఉరిశిక్ష విధించింది. మిగిలిన నిందితులకు జీవిత ఖైదు విధించింది. కాగా ఈ కేసులో ఏ వన్ గా ఉన్న అమృత తండ్రి అమృతరావు గతంలో ఆత్మహత్య చేసుకుని చనిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక రెండు వేల పద్దెనిమిదిలో నల్గొండ జిల్లా మిర్యాలగూడలో జరిగిన పరువు హత్య తీవ్ర సంచలనం రేపింది. మిర్యాలగూడకు చెందిన మారుతీరావు కూతురు అమృత, అదే ఊరికి చెందిన ప్రణయ్లు స్కూల్ ఏజ్ నుంచే ప్రేమించుకొని రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లి చేసుకున్నారు. తన కుమార్తె కులాంతర వివాహం చేసుకుందన్న కోపంతో తండ్రి మారుతీరావు సుపారీ గ్యాంగ్తో రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన ప్రణయ్ను హత్య చేయించాడు. ఈ పరువు హత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మృతుడు ప్రణయ్ తండ్రి బాలస్వామి ఇచ్చిన ఫిర్యాదుతో ఎనిమిది మందిపై మూడు వందల రెండు S C S T atrocity case, arms act సెక్షన్ల కింద మిర్యాలగూడ వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో విచారణ జరిపి రెండు వేల పంతొమ్మిది జూన్ పన్నెండున పదహారు వందల పేజీల ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. అప్పటి ఎస్పీ ఏవి రంగనాథ్ పర్యవేక్షణలో విచారణ జరిపిన పోలీసులు ప్రణయ్ హత్య కేసులో ఎనిమిది మంది నిందితుల పాత్ర ఉందని నిర్ధారించారు. ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ జిల్లా సెషన్స్ కోర్టులో ఐదు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు కేసు విచారణ అనేది జరిగింది. ఇక ఛార్జ్ షీట్ నివేదిక, పోస్ట్మార్టం రిపోర్ట్, సైంటిఫిక్ ఎవిడెన్స్లతో పాటు సాక్షులను న్యాయస్థానం విచారించింది. ఇవాళ తుది తీర్పును వెలువరించింది. అయితే ప్రణయ్ హత్య కేసులో ఏ వన్ మారుతీరావు, ఏ టూ బీహార్కు చెందిన సుభాష్ శర్మ, A three Asgar Ali, A four Abdullah Bari, A five M A Karim, A six Shravan Kumar, A seven Shiva, A eight Nizam. ఇక ఈ కేసు విచారణ కొనసాగుతున్న సమయంలోనే ప్రధాన నిందితుడు మారుతీరావు రెండు వేల ఇరవై మార్చిలో ఆత్మహత్య చేసుకున్నాడు. A two Subhash Sharma, A three Asgar Ali విచారణ ఖైదీలుగా ఉన్నారు. మిగిలిన ఐదుగురు నిందితులు బెయిల్ పై విడుదలై కోర్టు విచారణకు హాజరయ్యారు.